Hi everyone, welcome to my channel Velugu vibes. ఈ రోజు మన డిజిటల్ మహిళా సంఘం సభ్యురాలైన సాయిశ్రీ గారు రన్ చేస్తున్నటువంటి నైసా కలెక్షన్ కి వచ్చేసామండి. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ నుంచే నైటీస్ ఉన్నాయి. అవి కూడా క్లాత్ చాలా బాగుంది చూడండి. ఇవేనండి one fifty nighties. Titanic nighties అంటారు, అలాగే కళ్యాణి నైటీస్ కూడా ఇటువంటి డిజైన్ అంటారండి. మామూలుగా ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో వస్తుంది. వన్ ఫిఫ్టీ అంటే ఏం అంత చీప్ గా ఏం ఉండదండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉంటుంది. లెంత్ కూడా మాక్సిమం ఫిఫ్టీ వరకు ఉంటుంది. ఇది ఫార్టీ టూ వరకు ఉంటుంది అనమాట. కాబట్టి మీరు వన్ ఫిఫ్టీ రూపీస్ నైటీ అంటే చాలా చీప్ అనుకుంటారేమో, అస్సలు లేదండి. క్లాత్ కూడా చాలా బాగుంది. కాకపోతే మనం స్టిచ్ చేసే క్లాత్స్ కి ఈ రెడీమేడ్స్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో వీటిల్లో డిజైన్స్ మీరు ఏది కావాలి అన్నా, మీకు కలర్ కావాలి అంటే ఏ కలర్ కావాలి పిక్ చేసుకున్నా కానీ మేడం గారు మీకు ఖచ్చితంగా కొరియర్ చేస్తారు. ఈ వన్ ఫిఫ్టీ నైటీస్ మినిమం ఒక ఫైవ్ అన్నా తీసుకుంటే మీకు కొరియర్ ఛార్జెస్ సేవ్ అవుతాయండి. వన్ ఆర్ టూ తీసుకుంటే కొరియర్ ఛార్జెస్ మీరే లాస్ అవుతారు. మేడం మాత్రం పంపిస్తారు, కాకపోతే రిటైల్ రేట్ లోనే పంపిస్తారు. మీరు మినిమం క్వాంటిటీ ఒక ట్వంటీ నైటీస్ థర్టీ నైటీస్ అలా తీసుకున్నారంటే మీకు రేట్ అయితే చాలా వరకు మేడం తగ్గిస్తారండి. ఇవిగోండి, ఇవన్నీ వాటిల్లో రకాలన్నమాట. అలాగే two hundred rupees nighties. Madam వీటి పేరేమంటారు? రజ్వాడి నైటీస్. సారీ, నాకు అంత క్లారిటీగా అంత కొన్ని నైటీస్ డిజైన్స్ వరకే తెలుసు, నాకు అంత తెలియదు అనమాట. సో ఇవి వచ్చేసి రజ్వాడి నైటీస్. ఇవి వచ్చి దీనికన్నా క్లాత్ కొంచెం చాలా మందంగా ఉందండి. క్వాలిటీ ఫినిషింగ్ టచ్ లో మీకు టచ్ డైరెక్ట్ గా వచ్చి మీరు టచ్ చేస్తే చాలా బాగా అర్థమవుతుంది. మరి హెవీగా సిల్క్ అంత స్మూత్ లేదు, కానీ ఇది ప్యూర్ కాటన్ అనమాట. సో ఇది అండి, ఇలా లేస్ డిజైన్స్ వస్తుంది. ఫ్రంట్ లో కుచ్చుళ్ళు వచ్చేది. అసలు ఈ మధ్య కాలంలో అయితే ఇలాంటి డిజైన్ అనేది చాలా రేర్ అండి. ఫ్రంట్ లో కుచ్చులు వచ్చేది ఇలా ఉంటుంది అనమాట నైటీస్ అన్ని. ఇందులో వచ్చేసి బా ఇది సూపర్ గా ఉంది అసలు మీరును. ఇవండి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఇంకా ఏదైనా కలర్స్ కావాలన్నా ఇప్పుడు నేను కొంచెం స్టాక్ పెట్టుకున్న షాప్ అంతా నేను చూపించలేను కాబట్టి కొన్ని వరకు తీసి పెడుతున్నాను అనమాట. ఇవి కలర్స్, ఇవి మీకు నచ్చినా తీసుకోవచ్చు, లేదు అంటే మిక్స్డ్ అయినా కానీ మేడం డైరెక్ట్ కాల్ చేస్తారంటే మేడం వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు, మీరు తీసుకోవచ్చు అనమాట. మినిమం పర్చేజ్ అంటూ ఏం లేదండి, కానీ హోల్సేల్ కి అయితే మాత్రం ఖచ్చితంగా మినిమం పర్చేజ్ ఉంటుంది. ఎందుకంటే మేడం మెయిన్ చేసేది హోల్సేల్ డీలర్స్, రిటైల్ అస్సలు చేయరండి. ఎవరైనా మన ఛానల్ తరపు నుంచి రిటైల్ అడిగితే కనుక ఈ విధంగా వెలుగు వైబ్స్ నుంచి మేము చేస్తున్నాం అడిగితే రిటైల్స్ ఇస్తారు, కానీ మేడం బిజినెస్ మొత్తం హోల్సేల్ అండి. ఓకేనా? ఇవి వచ్చేసి మేడం ఓన్ గా స్టిచ్ చేస్తారండి. ఈ క్లాత్ కి ఈ క్లాత్ కి ఎంత డిఫరెన్స్ ఉందో దీంతో టెన్ టైమ్స్ డిఫరెన్స్ ఉందండి ఈ క్లాత్ కి. చూపిస్తాను రండి.
చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. పైపింగ్ అన్నమాట, ప్రతి దగ్గర లేస్ ఉంది. ఇగోనండి మన సాయిశ్రీ మేడం గారి బ్రాండ్ నైటీస్ అండి ఇవి. తను ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తూ హోల్సేల్ గా సేల్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి లేస్ నైటీస్ అండి. మేడం కాడ ట్రేడ్ మార్క్ అన్నమాట, lace nighties and frock nighties, ఈ రెండు మేడం దగ్గర బ్రాండ్ అంతే. ఈ క్వాలిటీ వచ్చేసి పైపింగ్స్ వస్తుంది, లేస్ వస్తుంది, ఎవ్రీ టైం లేస్ వస్తుంది. అలాగే పాకెట్ కూడా చూడండి, నా హ్యాండ్ ఎంత వరకు వెళ్తూ ఉందో. మనం వాడే ఆండ్రాయిడ్ మొబైల్ తో పాటు ఇంకా చాలా పెద్దదిగా ఉంది అన్నమాట. మీకు క్వాలిటీ కూడా చూపిస్తాను చూడండి. అసలు చాలా మందంగా ఉంది క్లాత్. మీరు వాష్ చేసినా కూడా కలర్ పోయేటట్టు అసలు లేదు, ప్రింట్ కాదు, కలర్ కూడా పోదు. అలాగే ఈ నైటీస్ ఇవి కూడా madam full lining, cotton lining extra ఇస్తున్నారు. మామూలుగా రెడీమేడ్ కి లైనింగ్ కి రావండి, వీటికి ఎక్సెస్ ఇస్తున్నారు అనమాట కాటన్ లైనింగ్. మేడం దీని ప్రైస్ ఎంత మేడం?
త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
త్రీ ఫిఫ్టీ ఏనా?
Each one three fifty, ఎందుకంటే మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం కాబట్టి each one three fifty.
Okay, So three fifty అంటండి. ఇంతకన్నా ఎంత బాగుందో చూడండి. మా నెల్లూరు సండే మార్కెట్లోకి వెళ్తే ఒక నైట్ ఏడు వందలు వేసినా కూడా ఈ క్వాలిటీ అయితే రాదండి, గ్యారంటీ. సో మీరు బయట షోరూమ్ లో అయినా చూడండి ఆ నైటీ క్వాలిటీ. ఇది ఒక్కటైనా ఫస్ట్ ఆర్డర్ పెట్టుకొని చూడండి. ఆ ఒక్కటి మీకు నచ్చినప్పుడే మీరు బల్క్ గా ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా మేడం కూడా తగ్గిస్తారు, మీరు బల్క్ గా ఆర్డర్ పెట్టేటప్పుడు మ్యానుఫ్యాక్చరరే కాబట్టి తగ్గిస్తారు.
ఇంకా దీనికి మనకి కలర్ కూడా గ్యారంటీ, ఇంకా వచ్చేసి క్లాత్ కూడా షింక్ అవ్వదు.
ఓకే, కలర్ కూడా గ్యారంటీ. ఇంకేముందండి, క్లాత్ కూడా షింక్ అవ్వదు, గ్యారంటీ ఇస్తున్నారు. మీకు ఒకవేళ క్లాత్ షింక్ అయింది అని అంటే నా తరపున గ్యారంటీగా మీరు మేడం ని క్వశ్చన్ చేయొచ్చు. మేడం ఖచ్చితంగా మీరు ఇంకొక నైటీ కూడా ఇచ్చేస్తారు, హ్యాపీగా మీరు ఇంకో నైటీ కూడా తీసేసుకోవచ్చు. అంటే అంత నమ్మకంగా చెప్తున్నారు మేడం, అలాంటివి ఏమి జరగవు అనేసి అని. ఓకేనా? ఇందులో వచ్చేసి ఈ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్. ఇవి సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి. ఫార్టీ ఫోర్ ఇంచ్ లెంత్ అంటున్నారు కానీ నేను చెక్ చేశాను ఇప్పుడు ఫార్టీ సిక్స్ వరకు ఉన్నాయి లెంత్. సారీ, విడ్త్ వచ్చి ఫార్టీ సిక్స్ వరకు ఉంది, లెంత్ వచ్చి ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ వరకు ఈజీగా వస్తుంది. మాక్సిమం ఫిఫ్టీ మాక్సిమం అండి, కానీ మేడం మాత్రం ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అలా ఇచ్చేస్తున్నారు అనమాట. ఆ క్లాత్ ఎంత వరకు ఉంటే అంతవరకు ఇచ్చేస్తున్నారు, అంత బాగున్నాయి. ఇవి కూడా మీకు ఏదైనా నైటీస్ కావాలంటే పిక్ చేసుకోండి. మేడం నెంబర్ కి ఈ నైటీ కావాలి అంటే కనుక అసలు స్మూత్ గా చాలా బాగుంది. ఈ నైటీ కావాలి అంటే కనుక చూడండి. మేడం దగ్గర నైసా నైటీస్ అనే దాంట్లో స్పెషల్ వచ్చేసి ఫ్రాక్ నైటీస్. అసలు దీన్ని ఫ్రాక్ నైటీ అంటారా లేకపోతే ఏమంటారు, బొటిక్ స్టైల్ చుడీదార్ అంటారా? నాకైతే అర్థం కాలేదు, మీరే చెప్పండి. చూడండి ఒకసారి, నేనైతే ఫస్ట్ చూసినప్పుడు అయితే బొటిక్ స్టైల్ చూడీదార్ అనుకున్నాను. జూమ్ జూమ్ అవుట్ చేయను ఒకసారి. ఇది వచ్చేసి ఫ్రంట్ డిజైన్ అండి. చూడండి అసలు చుడీదార్ టైప్ లో ఎంత బాగా ఎలివేషన్ అనేది ఎంత బాగా ఇచ్చారో. నెక్ కానీ ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజు కానీ చూడండి ఎంత లెంత్ ఉందో. అలాగే కుచ్చులు చూడండి, అసలు నిజంగా ఒక ఈ కాస్ట్ కి ఇలా కుడుతున్నారంటే అది కేవలం ఒక మ్యానుఫ్యాక్చరర్ వల్ల మాత్రమే అవుతుందండి, మామూలు వల్ల అయితే కాదు. అంత బాగుందన్నమాట. పైపింగ్ అయితేనేమి, లైస్ ఇప్పుడు లేస్ చూడండి, అసలు స్టిచ్చెస్ అయితే చాలా బాగున్నాయి. దీంట్లో స్పెషల్ వచ్చేసి మీకు చూపిస్తాను ఉండండి. లైనింగ్ చూడండి, లైనింగ్ నెంబర్ వన్ క్వాలిటీ. ఎందుకంటే నేను షాప్ రన్ చేస్తున్నా, నా షాప్ లోనూ టైలరింగ్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి నాకు బాగా తెలుసు. వీళ్ళు క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదండి. లైనింగ్ అసలు చాలా బాగుంది, సింక్ అయ్యేటట్లేదు, సిల్క్ కలవట్లేదు, అంత బాగుంది. హాఫ్ బిట్ వరకు total round front and back మొత్తం లైనింగ్ ఏనండి. ఈ బిట్ వరకు మొత్తం లైనింగ్ ఉంది. ఒకవేళ మీకు పర్సనల్ గా కింద టాప్ అసలు ఈ క్లాత్ చూసారా ఎంత మందంగా ఉందో చూడండి, ఈ క్లాత్ ఎంత మందంగా ఉందో. ఒకవేళ మాకు లైనింగ్ దీనికి కూడా కావాలి అని అంటే మేడం కస్టమైజ్ చేసిస్తారు. క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. దీనికి కూడా పాకెట్స్ ఉన్నాయండి. పాకెట్స్ కూడా చాలా పెద్దవి చూడండి, నా చెయ్య ఎంతవరకు వెళ్తుందో అంత పెద్దవి అన్నమాట పాకెట్స్. మేడం దీని కాస్ట్ ఎంత మేడం?
ఈ ఫ్రాక్ నైటీస్ కాస్ట్ అయితే అండి బయట అయితే సిక్స్ హండ్రెడ్ అబోవ్ అమ్ముతున్నారు.
ఓకే,
మేమైతే ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నామండి.
ఫోర్ ఫిఫ్టీ.
ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం.
ఫోర్ ఫిఫ్టీకి ఒక టాప్ కూడా రాదు కదా మేడం.
రాదు అంటే ఇంక వాళ్ళు సేల్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఫోర్ ఫిఫ్టీకి
ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. చూసి చూసారా అండి మనకి ఎంత బంపర్ ఆఫర్ ఇస్తున్నారో. మేడము యూనిట్ స్టార్ట్ చేసి నాకు తెలిసి వన్ ఆర్ టూ మంత్స్ అయింది. మన డిజిటల్ మహిళా సంఘంలో జాయిన్ అయ్యాక ఆ నమ్మకంతోనే మేడం స్టార్ట్ చేశారనమాట. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి యాక్చువల్లీ మేడం వచ్చేసి ఒక చిన్న రూమ్ లో స్టార్ట్ చేశారు. కానీ మేడం కి ఉన్న డెడికేషను, ఆ ఇంట్రెస్ట్ చూస్తే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్న రూమ్ లో స్టార్ట్ చేశారు, ఇప్పుడైతే పెద్ద యూనిటే రన్ చేస్తున్నారు అనమాట. దానికి కారణం ఏంటంటే కేవలం ఆన్లైన్ ఆర్డర్స్ మేడం ని ట్రస్ట్ చేసి రిపీటెడ్ గా తనకి హోల్సేల్ లో ఇస్తున్నారనమాట ఆర్డర్స్. సో దాని వల్ల మేడం కి చాలా బాగా బిజినెస్ రన్ అవుతుందండి. ఇందులో ఇంకో కలర్ అన్నమాట.
లైట్ ఒక wine colour, light wine colour type లో ఉంది. ఇది కూడా అండి చూడండి, డ్రెస్ టైప్ లో సపరేట్ గా డిజైన్ చేశారు. మరి రెగ్యులర్ నైటీ అంటే బోర్ కొడుతుంది అని అనేసి అని డిజైన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారనమాట. అసలు ప్రతి దానికి లేస్ ఉందండి. మేడం స్టిచ్ చేసే దాంట్లో నేను గమనించాను, ప్రతి దానికి లేస్ ఉందండి. ఈ లేసే మీటరు ముప్పై ఇరవై అమ్ముతున్నారు. అంతే లేస్ కూడా ఆ స్మూత్, అంటే ఎట్లా చెప్పాలంటే లో క్వాలిటీ రెడీమేడ్ క్వాలిటీ లాగా లేదండి. చూడండి ఎలా ఉందో, రెడీమేడ్ క్వాలిటీ లాగా లేదు, ఫస్ట్ క్వాలిటీ తీసుకోన్నారు లేస్ కూడా. అవి పోదు. కొంతమంది లేస్ ఏంటంటే పోగులేసిపోతుంది ఒక వన్ ఆర్ టూ వాషెస్ కి, అలా కూడా లేదు, చాలా బాగుంది లేస్ కూడా. సో వీటిల్లో వచ్చేసి ఈ నైటీస్ లో మీరు ఏ మోడల్లో అయినా మీకు ఏ కలర్ కావాలి, ఎలా కావాలి అన్నా కూడా మేడం చేస్తారనమాట. కాదు నేను ఇంట్లోనే కుట్టుకుంటాను, నా క్లాత్ ఇచ్చినా చాలు అంటే క్లాత్ కూడా సేల్ చేస్తారు. మేడం ఈ క్లాత్ ఎన్ని మీటర్స్ ఉంటుంది?
త్రీ మీటర్స్
త్రీ మీటర్స్ ఉంటుంది. ఎంత కాస్ట్ పడచ్చు?
టూ హండ్రెడ్ వరకు పడుతుంది.
టూ హండ్రెడ్ పడుతుంది. సో అదండి క్లాత్స్ వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది, త్రీ మీటర్స్ ఉంటాయి అన్నమాట. మీరు ఓన్ గా స్టిచ్ చేసుకుంటానన్నా మేడం ఇచ్చేస్తారు. లేదు ఇక్కడికి వచ్చి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుని కుట్టండి అన్నా, లేదా మీరు వీడియో కాల్ చేసి పలానా డిజైన్ సెలెక్ట్ చేసి దీన్నే కుట్టండి అన్నా మేడం కుట్టేస్తారనమాట.
క్లాత్లో ఇంకా మన దగ్గర చాలా రేట్స్ ఉన్నాయి.
ఆ క్లాత్ ని బట్టి రేట్ వేరియేషన్స్ ఉన్నాయి.
రేట్ రకరకాల రేట్ ఉంటుంది.
అదండి, క్లాత్ ని బట్టి రేట్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లాత్ బిట్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవైతే అసలు బ్లౌజెస్ కుడతారండి ఈ డిజైన్స్ అన్ని, క్లాత్ అంతాను. టాప్స్ కూడా మెయిన్ కాటన్ టాప్స్ కంతా కుడతారు, చాలా బాగున్నాయి అసలు. ఇవండి ఇవి క్లాత్స్ అన్నమాట. ఇవి వచ్చేసి రేయాన్ లో ఉన్నాయి, స్మూత్ గా ఉంది క్లాత్. కొంతమందికి ఏంటంటే ఫ్యాన్సీ టైప్ కావాలన్నమాట, ఫ్యాన్సీగా కావాలండి మాకు ఎవ్రీడే కాటన్ అవసరం లేదు అనే వాళ్ళకి రియాన్ క్లాత్స్ బిట్స్ కూడా ఉన్నాయండి. సో మీకు ఎలాంటి క్లాత్ కావాలన్నా కానీ చీప్ క్వాలిటీయా, స్ట్రాంగ్ క్వాలిటీయా, సిల్కా, రేయానా, కాటనా, మీరు ఏ చెప్తేనా కూడా మేడం మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మేడం దగ్గర అవైలబుల్ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. రెడీమేడ్ అంటే జస్ట్ సెలెక్ట్ చేసుకోవడమే, మ్యానుఫ్యాక్చర్ అయితే నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. అదే మనకి ప్లస్ పాయింట్ అన్నమాట. మ్యామ్ ఇవెంత మ్యామ్?
లోపల కాస్ట్
లోపల ఉందా? ఒక్క సెకండ్. ఇది టూ ట్వంటీ దాకా పడుతుందండి క్లాత్. కానీ first quality first quality rayon cloth అన్నమాట. చాలా బాగుంది ఫస్ట్ క్వాలిటీ. సో నైటీస్ ఇవ్వండి. ఇవి కాకుండా మీకు ఏ మోడల్ కావాలన్నా కుడతారు. అవి కాకుండా మేడం దగ్గర డ్రెస్సెస్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి అన్నమాట. అవి కూడా సేల్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు శారీస్ కూడా తీసుకుంటారు మేడం దగ్గర. మేడం అవి కూడా సేల్ చేస్తారు. వాటిని కూడా చూపిస్తాను మీకు.
ఇవి వచ్చేసి పిల్లల ఫ్రాక్స్ అండి. అలాగే వీటిని టాప్స్ అయ్యేంత వరకు యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగా లెంత్ ఉంది, వెనకాల తాళ్ళు కూడా కట్టుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి వీటి కాస్ట్. క్లాత్ కూడా రఫ్ గా ఏం లేదు, చిన్నపిల్లలకి స్మూత్ గా ఉందన్నమాట. సో వీటి గురించి, వీటి సైజెస్ గురించి కావాలంటే మేడం కి కాల్ చేస్తే మేడం చెప్తారు. ఇవి వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. మేబీ ఎయిట్ ఇయర్స్ నుంచి almost all fourteen fifteen years వరకు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఫ్రాక్ గా యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత టాప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వాటిల్లో గ్రీన్ కలర్ ఒకటి, అలాగే బ్లూ కలర్ అన్నమాట. ఇంకొకటి వచ్చేసి రెడ్ కలరు. మీరు పర్సనల్ గా స్టిచ్ చేసుకోవాలన్నా మేడం స్టిచ్ చేసిస్తారండి. ఇవి వచ్చేసి కోటా శారీస్ అండి. వైట్ లో డిజైన్స్, పిక్స్ ఎలా ఉన్నాయి, పిక్స్ ప్రకారం ఉంటాయన్నమాట. యాజ్ it is కనిపిస్తుందా నాన్న? పిక్స్ ప్రకారం ఉంటాయి కోటా శారీస్. ఒకప్పుడు అయితే ట్రెండ్ మామూలుగా లేదండి. ఇది కోటా శారీ అంటున్నారు కానీ ఇంచుమించు తస్సర్ శారీ అంత అంత షైన్ ఉందండి. చాలా బాగా షైన్ మెరుస్తుంది శారీ, ప్రింట్ అంతా చాలా బాగుంది అనమాట. చూడండి, చాలా బాగుంది. కాస్ట్ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఎక్సెస్ ఉంటుంది, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. మళ్ళీ చాలా మంది ఫ్రీ షిప్పింగ్ అది ఇది అని అంటారు. ఫ్రీ షిప్పింగ్ కాదండి. ఫ్రీ షిప్పింగ్ అంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి, ఇది సిక్స్ హండ్రెడ్ చెప్పి ఫ్రీ షిప్పింగ్ చెప్పొచ్చండి. మీరు టూ శారీస్ తీసుకున్నారనుకోండి, six hundred six hundred twelve hundred మేడంకి బెనిఫిట్. కానీ courier charge one to one fifty మాత్రమే ఉంటుంది. మాక్సిమం టూ శారీస్ అంటే హండ్రెడ్ బిలో హండ్రెడ్ ఉంటుంది అంతే. కానీ వితౌట్ షిప్పింగ్ మీరు కానీ ఎప్పుడైతే శారీస్ తీసుకుంటారో మీకు టూ శారీస్ అనేది ఒకే కొరియర్ లో వస్తుంది అనమాట. అది ప్లస్ పాయింట్. ఫ్రీ షిప్పింగ్ అంటే మీకే నష్టం అండి. ఎప్పుడైనా సరే అమౌంట్ చెప్పి షిప్ ఎక్స్ట్రా అంటేనే మీకు లాభం. ఒక్కొక్క ఐటమ్ అంటే ఫ్రీ షిప్పింగ్ అంటే ప్రాబ్లం లేదండి. సో ఇందులో డిజైన్స్ ఇదనమాట, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి వైట్ అండ్ గ్రీన్ ఫ్లవర్స్ తోటి, ఇది వచ్చేసి మల్టీ కలర్ మల్టీ కలర్ తోటి అనమాట. మంచి కంపెనీవే తెచ్చారండి మేడం. క్వాలిటీ అసలు చాలా బాగుంది, కాంప్రమైజ్ అయ్యేకే లేదు. ఇది వచ్చి లెనిన్ అండి.
కోటా శారీస్ అవి. ఇవి వచ్చి లెవిను. అబ్బా, అసలు చూస్తుంటే నా ఇక్కడ చీరలకు ఎందుకు వచ్చానా అనిపిస్తుందండి, నాకే కొనాలనిపిస్తుంది. చూసారా అసలు నీట్ గా ఫినిషింగ్, ఆ ఫినిషింగ్ అంచులో ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ అసలు చాలా బాగుందండి. అది హ్యాండ్ పెయింట్ వేసి దానికి మగ్గం వర్క్ వేసినట్లు ఉందన్నమాట. క్లాత్ చూడండి, linen cloth, pure linen, just eight hundred అన్నమాట. ప్యూర్ లెనిన్ చాలా బాగుంది. మీకు ప్రైస్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అన్నా మేడంని కాంటాక్ట్ అవ్వండి, ఇబ్బంది లేదు, మేడం చెప్తారు. ఇదైతే చాలా బాగుంది అసలు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో అసలు. లేస్ మీరు ఈ క్లాత్ ని గమనించారా? క్లాత్ ఎంత బాగా మెరుస్తుందో, లైటింగ్ కనిపిస్తుందా నాన్న? అసలు చూడండి సెల్ఫ్ గా అసలు ఎంత మెరుస్తుందంటే పార్టీకి అద్దరిపోద్దండి శారీ మాత్రం. వర్క్ అయితేనేమి లేస్ అయితేనేమి చాలా బాగుంది అసలు. చూడండి ఆల్ ఓవర్ వర్క్ అసలు ఎంత బాగుందో చూడండి. అసలు బ్లౌజ్ హాఫ్ వర్క్ ఇచ్చేసారు, హాఫ్ వర్క్ ఉందండి అసలు. అసలు ఈ ప్లెయిన్ ఈ క్లాత్ ఒక్కసారి మనం పార్టీకి కట్టి వెళ్ళామంటే అందరూ మనల్ని అడుగుతారు ఎలా ఉంది అసలు, ఎక్కడ కొన్నారు అని. అంత బాగుంది అనమాట ఈ శారీ. ఇలాంటి శారీస్ కొనాలి అంటే మేడం దగ్గరికే రావాలి. నేనంతా రివర్స్ లో చూపిస్తున్నాను, ఇప్పుడు కరెక్ట్ గా చూడండి. మొత్తం శారీ ఆల్ ఓవర్ వర్క్ మొత్తం ఇలా వస్తుంది. అలాగే ఫ్యాన్సీ శారీస్, కోటా శారీస్ చాలా ఉన్నాయండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక మేడంని కన్సల్ట్ అవ్వండి. ఇవి అసలు ఆ క్లాత్ అయితే అసలు మెరుస్తూ భలే ఉన్నాయండి అసలు. ఇవి ఏ క్లాతో తెలియదు కానీ చూడండి అసలు ఎంత బాగుందో. అసలు ఎంత బాగుందంటే వెయిట్లెస్ గా కాలేజీ పిల్లలకైతే చాలా గ్రాండ్ గా ఉంటుంది ఈ శారీస్. అలాగే fancy saris, regular wear saris ఇదో చూడండి, రెగ్యులర్ వేర్ శారీస్. అలాగే బెనారస్ టైప్ లో ఉన్నాయండి, కానీ ప్యూర్ కాదు, ప్యూర్ బెనారస్ కాదు, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. ఫ్యాన్సీ పట్టు టైప్ అన్నమాట. ఈ ఫ్యాన్సీ పట్టు టైప్ కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అసలు. చూడండి ఒకసారి కాంబినేషన్స్ అసలు ఎంత బాగున్నాయో. కుచ్చుళ్ళు వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇవన్నీ అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో శారీస్ అండి. మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే అసలు వీడియో టూ అవర్స్ కూడా అయిపోతుంది, అందుకే కొన్నే చూపిస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అసలు. అలాగే రెగ్యులర్ వేర్ శారీస్ అండి ఇవి, ముడతలు అలాంటివి ఏమి రావు. మామూలుగా సిల్క్ శారీస్ అంటే ముడతలు వస్తాయి కదా, ఆ టైప్ ఏం లేదు. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి ఇవి. రెగ్యులర్ వేర్ కి వెయిట్ లెస్ గా ఉంటాయి. అలాగే మనం వర్క్ చేసుకునేటప్పుడు జారిపోవడం అలాంటి ఏం లేకుండా బాడీకి స్టిఫ్ గా ఉంటాయి, స్మూతీగా. ఇవి రెగ్యులర్ వేర్ శారీస్ అన్నమాట. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, నేను ఒక నాలుగు చూపిస్తున్నాను. మీకు ఏదైనా డిజైన్స్ కావాలి అంటే మేడం కి వీడియో కాల్ చేశారంటే, అమ్మో వెయిట్ కూడా చాలా బాగుంది, మీరు మేడం కానీ వీడియో కాల్ చేశారంటే మీకు రేట్స్ అన్ని చెప్తారండి. సో చూసారు కదండి కలెక్షన్, నాకైతే ఇంకా చూపిస్తూనే ఉండాలనిపిస్తుంది, కానీ ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. మీకు కూడా నేను బోర్ కొట్టించిందని అవుతాను. కాబట్టి మీరు నైరా కలెక్షన్స్ లో నైటీస్, డ్రెస్సెస్, అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కస్టమైజ్ చేస్తారండి మేడం. రెడీమేడ్ శారీస్ అన్నీ ఉంటాయి మేడం దగ్గర. Main frock nighties, lace nighties అయితే అసలు అసలు తిరిగే లేదండి. సో మీరు ఎవరైనా కానీ మీరు తీసుకోవాలి అని అనుకుంటే మేడం కాల్ చేసి ఇట్లా వెలుగు వైబ్స్ తరపు నుంచి మేము చూసి కాల్ చేసామన్న చెప్పిన వాళ్ళకి నైటీస్ ఇండివిజువల్ గా కూడా ఒకటైనా కొరియర్ చేస్తారు. కాకపోతే నా సజెషన్ ఏంటంటే మినిమం ఫైవ్ తీసుకుంటే మీకు కొరియర్ ఛార్జీ కొంచెం సేవ్ అవుతుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటే మీకు కొరియర్ ఛార్జ్ బర్డన్ పడిపోతుంది కాబట్టి మీరు మినిమం ఫైవ్ అయినా తీసుకోండి, రూల్ ఏం కాదు. ఒకటి కొరియర్ ఛార్జీ పడినా పర్లేదు, నేను ఒకటే తీసుకుంటానన్నా యాజ్ your wish, me problem లేదు, మేడం చేస్తారు. సో మీరు ఎప్పుడు నాకు టచ్ లో ఉంటూ ఉన్నారంటే ఇలాంటి కలెక్షన్స్ మీకు ఎక్కడెక్కడ తక్కువగా వస్తాయో అన్ని నేను మీకు చూపిస్తాను అనమాట. సో మీరు ఇవి నా వీడియోస్ మీ దగ్గర వరకు చేరాలి అంటే మీరు చేయాల్సిన ఒకే ఒక్క పని, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ కొట్టడం మాత్రమే. సో నా కోసం మీరు ఈ పని చేస్తారు అని అనుకుంటున్నాను. ఇలాగా ఇంట్లో ఉంటూ వర్క్ చేసే ఆడవాళ్ళని సపోర్ట్ చేయడమే నా ధ్యేయంగా పెట్టుకున్నాను కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. ఓకేనా అండి? Thank you.